శ్రీమాత్రే నమః. అద్భుతమైన గృహలక్ష్మి యోగం ఈ రాశుల వారికే, మీరున్నారేమో చూసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట కాలం తర్వాత తన రాశిని మరియు నక్షత్రాన్ని మారుస్తుంది. అటువంటి పరిస్థితిలో అనేక రకాల శుభ మరియు అశుభ యోగాలు ఏర్పడతాయి. అదేవిధంగా శుక్రుడు రాశి మారడం వల్ల గురుగ్రహంతో గృహలక్ష్మి అనే శుభయోగం ఏర్పడుతోంది. ఇది చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైన యోగంగా పరిగణించబడుతుంది. ఈ యోగం ఏర్పడడం వల్ల ప్రజల జీవితాల్లో మరిన్ని శుభకార్యాలు చోటు చేసుకుంటాయి. సంపద పెరిగితే సమాజంలో గౌరవం పెరుగుతుంది. గృహలక్ష్మి యోగం ఏర్పడడం వల్ల ఏ రాశుల వారికి విశేష ప్రయోజనాలు లభిస్తాయో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి అఖండ విజయంతో పాటు ఆర్థిక ప్రయోజనాలను కూడా ఈ సమయంలో పొందవచ్చు. వ్యాపారంలో పెట్టుబడి ప్రయోజనకరంగా ఉంటుంది. దీనితో పెద్ద డీల్ సాధించవచ్చు. రుణ విముక్తితో కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. కుటుంబ సమస్యలు తొలగుతాయి. ఇంటి కష్టాలు దూరమవుతాయి. దీంతో ఆనందం, శాంతి నిలిచి ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో గౌరవం పెరుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఉన్నత స్థానాలలో పనిచేసే వ్యక్తులు గొప్ప గొప్ప వార్తలను అందుకుంటారు. కుటుంబం మరియు స్నేహితుల మద్దతుతో మీరు వ్యాపారంలో గొప్ప విజయాన్ని సాధించవచ్చు. ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. అదృష్టం మీకు పూర్తిగా మద్దతిస్తుంది. అటువంటి పరిస్థితిలో మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధించవచ్చు. పూర్వీకుల ఆస్తిలో కూడా పూర్తి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వ్యక్తులు కూడా విజయం సాధించవచ్చు. మూడవది కుంభరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీకు గౌరవం, ప్రతిష్ట కలుగుతాయి. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధించవచ్చు. వాహనాలు, ఆస్తుల కొనుగోలు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో కూడా విజయం సాధించవచ్చు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. రుణ విముక్తితో కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు కూడా విజయం సాధించగలరు.